దర్శి పట్టణంలో మన ఊరు మన శివన్న కార్యక్రమం పదకొండు వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు దర్శిలో ప్రజలు నీరాజనం పలికారు దర్శి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పదకొండు వార్డులో ప్రజలతో మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వాన్ని ఆదరించాలని కోరారు రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించాలని కోరారు దసి పట్టణంలో గెలిచిన తరువాత దర్సి మున్సిపాలిటీలో అభివృద్ధి పనులు చేపడతామని నేను అన్ని వేళలా మీకు అందుబాటులో ఉంటానని అన్నారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ పాల్గొన్నారు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా ఇచ్చిన వాటం మీ యుద్ధని చెప్పిన జగను చెప్పిన మాట చెప్పిన ఏ జగను